నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో. నారాయణ తే నమో నమో అన్నమయ్య గారి కీర్తన. రాగం కర్ణాటక సంగీతంలోని Behag రాగము. ఈ రాగము 29వ మేళ జన్యము. ఈ రాగం యొక్క ఆరోహణ అవరోహణ స్వరములు స గ మ ప ని ద ని సా సా ని ద ప మ గ మ గ రి స. ఆరోహణ షడ్జమము గాత్రి మావన్ పంచమము నీత్రి దాటు నీత్రి తరస్థాయి స. అవరోహణ షడ్జమము నీత్రి దాటు పంచమము మాటు గాత్రి మావన్ గాత్రి రీటు స.